హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మా ఇంట్లో గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. కానీ ఈ వీడియో మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడున్న ఈ జనరేషన్లో మనకి గోరింటాకు చెట్లు కనుమరుగైపోయినాయి అనమాట. చాలా చోట్ల పల్లెటూర్లలో కూడా ఈ మధ్య తక్కువైపోయినాయి. ఇంకా టౌన్లోన సిటీస్లో అయితే ఇంకా అరుదనమాట. కాబట్టి మనం గోరింటాకు ఎప్పుడైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు రెడీమేడ్గా దొరికే ఆ కోన్ల పైన ఎక్కువగా డిపెండ్ అయ్యి, మనకి ఇంకొకటి ఏముంటుందంటే ఆకుకి కోన్లకి డిఫరెన్స్. దీంతో నచ్చిన డిజైన్స్ పెట్టుకోవడం రాదు కాబట్టి ఆకుతో కోన్ల పైన డిపెండ్ అయిపోయి వాళ్ళకి నచ్చిన డిజైన్స్ పెట్టుకొని ఆ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతుంటారనమాట. కానీ నాకైతే natural ga దొరికే ఈ ఆకు అంటేనే ఇష్టం అనమాట, గోరింటాకు. కాబట్టి నేనైతే ఇప్పుడు గోరింటాకు తెచ్చుకొని అదైతే నేను కాస్త నిమ్మకాయ వేసి మిక్సీ పట్టేశానండి. అలా మిక్సీ పట్టేసి మా అమ్మాయికి అయితే పెడుతున్నా. మా అమ్మాయికి గోరింటాకు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా ఎప్పుడన్నా పండగలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఈ విధంగా మా పల్లెటూర్లలో ఇంకా గోరింటాకు చెట్లు అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి మేము అప్పటికప్పుడు తెచ్చుకొని ఈ విధంగా గోరింటాకు అయితే పెట్టుకుంటామన్నమాట. మాకైతే ఈ natural ga దొరికే ఈ గోరింటాకు అంటేనే చాలా ఇష్టము. చూడండి, నేను మా పాపకు పెడుతుంటే నా చేయి కూడా ఏ విధంగా ఎర్రగా అయిపోయిందో. కాబట్టి ఇంకా కొంతమంది బాగా ఎర్రగా పండాలని దాంట్లోకి ఏమేమో వేస్తుంటారు. నేనైతే లెమన్ మాత్రమే వేశాను. Bye friends.